గోపకాంత, ఎవరింట్లోనూ చిక్కబట్టలేదు ఈ కృష్ణుడు, వస్తున్నాడు వెన్నెత్తుకుపోతున్నాడు, ఎలా అయినా పట్టుకోవాలి. యశోద మా అబ్బాయి అలాంటి తప్పులు చేయడం మాని కదా అంటోంది, వెన్న చేత్తో ఉన్న కృష్ణుణ్ణి పట్టుకోవాలనుకో అని కావాలని కడవ తీసుకెళ్లి గుమ్మం దగ్గర పెట్టి వస్తాడుగా, భలే దొరికారురా వీళ్ళు ఎవరో అనుకుంటాడు. వస్తాడు, కూర్చునిగా తీసుకుని ఇలా నోట్లో పెట్టుకున్నాడు. పెట్టుకోగానే గోపికి వచ్చి పట్టుకుంది. ఎవరు నువ్వు అని. తెలుసు కృష్ణుడని. ఆయన ఏమనాలి? నేను కృష్ణుణ్ణి అనాలి. ఆయన కృష్ణుణ్ణి అనలేదు, బలరాముడి తమ్ముణ్ణి అన్నాడు. అంటే ఎక్కువ మందిని ఇన్వాల్వ్ చేస్తే శిక్ష తక్కువ పడుతుందని. ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఓసారి ఇలా చూసి, ఓ మా ఇల్లు కాదా, మా ఇల్లు అనుకున్నాను. అమ్మ బాబోయ్, మీ ఇల్లు అనుకుని వచ్చావా, నిజంగా గుండెలు తీసిన బంటూరా నాయనా నువ్వు అనుకుంది. బాగుందిరా నాయనా, మరి వెన్న కుండలో చెయ్యి ఎందుకు ఎట్టావు? ఎందుకమ్మా అంత గట్టిగా ఊరికి కుండలో చెయ్యెట్టావు, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అరుస్తానంటే, మా ఆవు దూడ ఒకటి తప్పిపోయింది, వెన్న కుండలో ఉందేమో అని వెతుకుతున్నాను, కారిస్తే పారిపోతుంది దూడ. వెన్న కుండలో దూడ దూరిందా, చెయ్యి పెట్టి వెతుకుతున్నావా, దూడ పారిపోతుందా అని తెల్లబోయి ఆవిడ చెయ్యి వదిలేసింది, పారిపోయింది.